హలో అండి, నమస్తే. నేను మీ Nishitha. Welcome back to our YouTube channel. So ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను మీ అందరికీ ఇదిగోండి సోప్స్ వీడియో షేర్ చేస్తున్నాను. చాలా రిక్వెస్టెడ్ వీడియో అండి ఇది. చాలా లేట్ అయిపోతుంది ఈ వీడియోస్. మెయిన్ నాకు ఈ ప్రొడక్ట్స్ని నేను సేల్ చేస్తున్నప్పటి నుంచి లేట్ అయిపోతుంది. రెగ్యులర్గా వీడియో ఏదో ఒకటి చేసేదాన్ని, కాకపోతే ఇప్పుడు నేను చేసిన ఏ ప్రోడక్ట్ అయినా సరే, ముఖ్యంగా నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కానీ ప్రోడక్ట్ వీడియో సేవ్ చే అప్లోడ్ చేశానంటే చాలు చాలా వ్యూస్ అనేది చూస్తున్నారు. ఎందుకంటే నా ప్రోడక్ట్ అంత వాల్యుబుల్ అయిపోయింది అందరికీ కూడా. ఎందుకంటే చాలా బాగా వర్క్ అవుతున్నాయి. సో మెయిన్గా నేను చెప్పినట్టు వాడే వాళ్ళందరూ కూడా రిజల్ట్ పొందుతున్నారు. నేను చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా కలర్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం పక్కా అనమాట. అంటే నేనేం చెప్తున్నాను అనేది ఇంకా చాలామందికి డౌట్ ఉంది. మనల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు ఇలా వాడితే కలర్ ఇంప్రూవ్మెంట్ అవుతారని. కానీ కొత్త వాళ్ళు యాడ్ అయ్యారు కదా, వాళ్ళు అడుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కోకోనట్ క్రీమ్స్, ఇలా కోకోనట్ క్రీమ్స్ ఉంటాయి కదా, ఈ క్రీమ్స్ని డే క్రీము నైట్ క్రీమ్ అనేది ఉంటుంది అనమాట. కోకోనట్ క్రీమ్లో డే క్రీమ్లు వచ్చేసి మీకు ఓన్లీ ప్యూర్ కోకోనట్ క్రీమ్ వస్తుంది. నైట్ క్రీమ్ వచ్చేసి షియా క్రీమ్ వస్తుంది అనమాట. నేను మీకు లాస్ట్ వీడియోలో చూపిస్తాను అవి ఏంటో కూడాని, ఓకేనా? అంటే లాస్ట్ క్లిప్ యాడ్ చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతం సోప్ వీడియో కాబట్టి ఈ సోప్కి coconut cream day cream night cream వాడేవాళ్ళు ఈ సోప్ యూజ్ చేస్తారు, రిజల్ట్ బాగుంటుంది అని చెప్పేసి అడుగుతున్నారు చాలామంది. నేను ఏదో ఒక సోప్ యూజ్ చేస్తాను సిస్టర్, లేకపోతే ఈ సోప్ వాడతాను ఆ సోప్ వాడతానని. నే మనం న్యాచురల్ వాడేటప్పుడు బయటవి సోప్స్ ఏవైనా కెమికలే ఉంటాయి, మ్యాక్సిమం కెమికలే ఉంటాయి. కెమికల్ లేకుండా తయారు చే హోమ్ మేడ్గా సోప్స్ తయారు చేసుకోవడం ఎవరికి తెలియదు కొంతమందికి. సో కాబట్టి ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, లేదంటే మన దగ్గర తీసుకోవాలంటే ఏం చేయాలి, ఓకే నేను మొత్తం చెప్తాను. ఒకసారి ఈ సోప్స్ చూడండి. goat milk sopes, ప్యూర్గా గోట్ మిల్క్ యాడ్ చేసి నెక్స్ట్ మనం ఇందులో బాదం మిల్క్, ఓకేనా, హోమ్ మేడ్ బాదం మిల్క్ని యాడ్ యాడ్ చేసి అండ్ అవకాడో బటర్ ఇంక్లూడ్ చేసి చక్కగా ప్రిపేర్ చేసాం. ఇవి గోట్ మిల్క్ అవకాడో సోప్స్ అనమాట. చాలా పవర్ఫుల్ అండి, చాలా బాగుంటాయి. నేనైతే ప్రస్తుతం టూ సోప్స్ సజెస్ట్ చేస్తాను. ఇంక ఏ సోప్స్ వాడద్దు. ఏం సో ఏంటంటే ఇది నీము లెమన్ లీవ్స్, అంటే నిమ్మాకులు ఉంటాయి కదండి, ఆ నిమ్మాకులు సెట్రిజన్ అనమాట. చాలా ప్యూర్ సెట్రిజన్. డైరెక్ట్ నిమ్మకాయని వాడే కన్నా ఇలా నిమ్మ ఆకులు చాలా బాగా పనిచేస్తాయి. ఇది నేను ఇలా వాడతానండి. ఈ టూ సోప్స్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి Neem and lemon leaf soaps చాలా బాగా పనిచేస్తాయి స్కిన్ టోన్కి. ముఖ్యంగా ఇందులో సి విటమిన్. ఇది వచ్చేసి goat milk, avocado and pure బాదం మిల్క్ ఇంక్లూడ్ చేసి చేసిన సోప్స్ అనమాట. చాలా మంచివండి ఇవి. నేను ఏం యూజ్ చేస్తున్నానని అడిగే వాళ్ళు చాలామంది ఎక్కువ అనమాట. నేను ఇంకేం చెప్పలేను. నేను యూజ్ చేసేది నా ఫేవరెట్ కోకోనట్ క్రీమ్స్. మీలానే నేను ఈ బాక్స్లోనే వేసుకుంటాను. ఈ కోకోనట్ క్రీమ్స్ ఎంతమందికి ఫేమస్ అయిపోయాయంటే నాతో పాటు అందరికీ కూడాని. ముఖ్యంగా ఈరోజు టాపిక్ ఏంటంటే మీకు సోప్స్ అనమాట. ఈ కోకోనట్ బాక్సులకి ఈ సోప్స్ బాగా ఇంపార్టెంట్గా స్కిన్కి వర్క్ అవుతాయి అనమాట. అంటే కోకోనట్ క్రీమ్ న్యాచురల్, ప్యూర్గా మనం కొబ్బరి పాలతో చక్కని క్రీము ఎలా తయారు చేసుకోవాలో ఎవ్వరికీ తెలీదు. యూట్యూబ్లో ఎవ్వరికి తెలియదు, నిజంగా బయట లొకేషన్లో కానీ బయట వాళ్ళు ఎవ్వరికి కూడా తెలియదు. ఇది ఓన్గా నేను తెలుసుకున్నాను, నాకు తెలిసిన కొత్త విషయం. మనం ఏదైనా కొత్త విషయం చెప్పడానికే కాదు యూట్యూబ్ ఉన్నది, అది నేను మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ నచ్చింది. నా నా మీరు తయారు చేసుకోలేని వాళ్ళు నా దగ్గర తీసుకుంటున్నారు అంతే. నేను చెప్పేది కూడా అదేనండి, మీరు ఇంట్లో తయారు చేయండి, కుదరకపోయి రాకపోతే మన దగ్గర ఆర్డర్ చేసుకోండి. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు చేసేయగలుగుతారు క్రీము. కొంతమందికి ఫెయిల్ అవుతుంది, కొంతమందికి అయితే సక్సెస్ అయిపోతుంది. చక్కగా నాకు ఫొటోస్ తీసి పెడతారు, నేను చేశాను క్రీమ్ ఇదిగోండి అని చెప్పి. బాగా గ్రైండ్ చేయండి క్రీమ్ని. సో మంచిగా క్రీమ్ అనేది తయారవుతుంది. నాకు కూడా క్రీమ్స్ అనేవి సేల్ చేయడం బాగా లేట్ అవుతుందండి. ఈ విషయంలో నేను చాలా సారీ చెప్పాలి. వర్కర్ని పెట్టుకొని చేయిందామంటే కోకోనట్ క్రీము ఎవరికి పడితే వాళ్ళు చేయట్లేదు, చేతులు పెట్టేసి చిరాకు చిరాకుగా చేస్తే నాకు ఇష్టం ఉండదు అనమాట. మెయిన్ ఫేస్కి అప్లై చేసుకున్నది కొంచెం నీట్గా హైజీనిక్గా నాకు నేను చేస్తేనే సాటిస్ఫాక్షన్. ముఖ్యంగా ఎవరైనా వస్తుంటే ఫెయిల్ అయిపోతుంది అనమాట ఎవరి హెల్ప్ తీసుకున్నా. కొబ్బరి పాలు తీయడానికి ఎలాగ మిషన్ తీసుకున్నాను కాబట్టి ఇంకా అక్కడి నుంచి ప్రాసెస్ నాకు తెలుసు కాబట్టి ఒక పది కేజీలైనా నేను చేసేసుకుంటున్నాను. కాకపోతే ఆ క్రీమ్ని గ్రైండర్లో వేసి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఒక్కోసారి సెవెన్ అవర్స్ కరెంట్ బిల్ కూడా ఉండ ఒక్కొక్కసారి కరెంట్ కూడా ఉండదు. పవర్ ఆఫ్ అయిపోయినప్పుడు నేను ఇన్వర్టర్ మీద ఆన్ చేస్తున్నాను. ఇంకా పవర్ బిల్ అయితే మాత్రం చెప్పనవసరం లేదండి, ప్రతి మంత్ ఎక్కువైపోతుంది. దీనికి రీజన్ ఇంట్లో ఎంత అంటే ఏసీ ఫ్రిడ్జ్ ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే కానీ six thousand five five thousand వస్తుందన్నమాట పవర్ బిల్. ఎందుకంటే గ్రైండర్ అలా ఆన్లో ఉంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి. కాబట్టి అంత ప్రాబ్లం చేయాలి. ఒకవేళ అలా చేసినా పర్వాలేదు కానీ ఒక్కోసారి క్రీమ్ కూడా ఫెయిల్ అయిపోద్ది. అందుకని జాగ్రత్తగా చేసి పంపిస్తున్నాను. ఆ జాగ్రత్తగా చేసిన ఈ కోకోనట్ క్రీమ్ని అందరూ చక్కగా బాగా వాడుతున్నారు. బాగా వాడలేని వాళ్ళు మాత్రం ఇంకేం చేయలేము, ఎందుకంటే వాళ్ళు పౌడర్ అప్లై చేసేసి బయట కాస్మెటిక్స్ యూజ్ చేసేసి ఇష్టానుసారంగా వాడుతున్నారనమాట. అలా వాడి కన్నా కూడా చక్కగా ప్యూర్గా స్కిన్ని నీట్గా వాష్ చేసుకొని వాడండి. ఇప్పుడు ఈ కోకోనట్ క్రీమ్ని ఎలా యూజ్ చేయాలి, సోప్స్ని ఎలా యూజ్ చేయాలో నేను లాస్ట్ వీడియోలో చెప్తాను. అంటే ఈ వీడియో చివరన చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియోలో వచ్చేసి గోట్ మిల్క్ అవకాడో సోప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి and neem lemon leaf soap ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, నేను ఎలా తయారు చేసుకుంటాను, ఎలా వాడతాను అంతా మీకు వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు రకాల సోపులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ టూ సోప్స్ కూడా ఎలా యూజ్ చేయాలంటే ఇష్టమైనది వాడటం కాకుండా మనం రోజుకి టూ టూ టైమ్స్ బాత్ చేస్తాం కాబట్టి టూ టైమ్స్ ఈ సోప్స్ని యూజ్ చేస్తే బెటర్. నేను వీడియోలో చెప్తాను చూడండి. కలర్ ఇంప్రూవ్మెంట్ అవ్వాలి అని టార్గెట్ పెట్టుకున్న వాళ్ళకి ఈ వీడియో అనమాట, క్రీమ్స్, సోప్స్. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళి ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసి వచ్చేద్దాం. ఓకేనా?
ఇప్పుడు నేను మీకు టూ సోప్స్ అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. First of all goat milk soap very powerful. ఇవి నేను బయట తీసుకున్నానండి. కొంచెం మీకు మిల్క్ స్మెల్ అంటే నీచు వాసన స్మెల్ రావాలి, అప్పుడు అది చాలా మంచిది. ఎలాంటి ఎసెన్షియల్ ఆయిల్స్ లేకుండా తీసుకోండి. నేనైతే బయట ఒక పెద్ద ఫ్యాన్సీ షాప్కి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఆర్డర్ చేస్తారు. గోట్ మిల్క్ బేస్ కావాలంటే ఆర్డర్ చేస్తారు, తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఇందులోకి యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను అనమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా ఇంకోటి ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ రోజే ఫ్రెష్గా అలోవెరా జెల్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఈ బౌల్డ్ చాలా బాగా వచ్చింది చూడండి కన్సిస్టెన్సీ. ఎలా ప్రిపేర్ చేయాలో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, క్లిక్ చేసి వీడియో చూడండి ఈ వీడియో అయిపోయాక, ఓకేనా? ఈ అలోవెరా జెల్ చాలా ఫ్రెష్గా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేయొచ్చు. హెయిర్కి, స్కిన్కి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ సోప్ బేస్లో అంటే ఈ గోట్ మిల్క్ సోప్లో ఈ అలోవెరా చాలా బాగా పనికొస్తుంది. ఇప్పుడు ఈ అలోవెరా జెల్ పక్కన పెట్టేస్తే next essential oil, rose essential oil తీసుకుంటున్నాను, ఎందుకంటే సోపు మంచి స్మెల్ కోసం. మెయిన్ ఇంగ్రీడియంట్ అవకాడో అనమాట. అవకాడో డైరెక్ట్ తీసుకోవచ్చు, కాకపోతే కొంచెం పాడవుతుంది, అందుకని నేను ఇక్కడ అవకాడో బటర్ తీసుకున్నాను. ఇది కూడా బయటనే ఆర్డర్ చేసుకున్నానండి నేను. మాకు తెలిసిన ఒక ఫ్యాన్సీ షాప్లో, మేము ఎక్కడైనా ఏదైనా పెద్ద ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి ఆర్డర్ చేయమంటే చేస్తారు వాళ్ళు, మనం అడగాలి, ఓకేనా? లేకపోతే మనకు ఆన్లైన్లో కూడా దొరికితే ఒకసారి సెర్చ్ చేయండి. తర్వాత వచ్చేసి almond oil, sweet almond oil, olive oil, glycerin, rose water, fresh బాదం మిల్క్, ఓకేనా? అవన్నీ కూడా చూపిస్తాను నేను ఇంగ్రీడియంట్స్, ఓకేనా? మీకు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అనమాట ఇందులోకి యూజ్ చేసేది. ఇందులో నేను ఫ్రెష్ ఆల్మండ్ మిల్క్ తీసుకుంటున్నాను సోప్లోకి. ఇక్కడ ఆల్మండ్స్ని, బాదం పప్పుల్ని రోజ్ వాటర్లో నానబెట్టాలి. ఈ రోజ్ వాటర్ చూస్తున్నారు కదా, నేను ఎప్పటికప్పుడు తయారు చేసి పెట్టుకుంటానండి. నాకు రోజ్ వాటర్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే గో నేను కోకోనట్ మిల్క్లో కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. గర్గంలో డైరెక్ట్ కోకోనట్ డైరెక్ట్ మనం గర్గం వేసేయకుండా నేను రోజ్ వాటర్లో మిక్స్ చేసి ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. మీకు చెప్తానులేండి నెక్స్ట్ లైవ్ వీడియోలో. ఇప్పుడు ఈ రోజ్ వాటర్లో మనం బాదం పప్పులు నానబెట్టేసి, నానిన తర్వాత దీన్ని మిక్సీ చేసుకొని డైరెక్ట్ బాదం పాలని తీసేసుకోవచ్చు అనమాట ఇలాగా. సో ఈ బాదం పాలని సోప్లో వేసుకుంటే చాలా మంచిదండి. నేను ఈ పిప్పునైతే స్వీట్ చేసేసుకుంటాను, ఈ పాలను మాత్రం సోప్లో యూజ్ చేస్తాను. ఇక్కడ మనం సోప్ బేస్ని డబుల్ బాయిలింగ్ మెల్ట్ చేయాలి. నేను మీకు ఇంతకుముందు చూపించాను కదా, సోప్ బేస్ అంతటిని ముక్కలు చేసుకొని ఒక బౌల్లో వేసుకొని కింద వాటర్ పెట్టుకొని డబుల్ బాయిలింగ్ అంటారు ఈ ప్రాసెస్ని. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇందులో బాదం పాలు వేసేయాలి. చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, ఓకేనా? ఇందులో బాదం పాలు వేస్తే ఇలా ఉండలు ఉండలుగా తయారవుతుంది, కానీ కలుపుతూనే ఉండండి. ఈ సోప్ బేస్ మొత్తం కరిగి చక్కగా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇందులో మనం అలోవెరా జెల్లో త్రీ స్పూన్స్ వరకు వేసుకుందాము, సరిగ్గా సరిపోతుందండి. హాఫ్ కే కేజీన్నర ఉందన్నమాట నాకు సోప్ బేస్ మొత్తం కలిపి. ఇప్పుడు ఇందులో త్రీ స్పూన్స్ నేను అలోవెరా జెల్ తీసుకుంటున్నాను. ఫ్రెష్ అలోవెరా జెల్ మంచిగా చాలా బాగా గ్లిజరిన్ వేసి ప్రిపేర్ చేశాను. ఆ వీడియో కూడా మీకు తొందరలో వస్తే. మెయిన్ కంటెంట్ వీడియోస్ మన దగ్గర ఉంటాయండి. మీరు సపోర్ట్ చేయాల్సింది ఇలాంటి వీడియోస్నే, ఓకేనా? అందరూ కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందులో అవకాడో బటర్ అండి. ఈ avocado butter one bottle four ninety nine అనమాట. సో మంచి అవకాడో బటర్ని మనం తీసుకున్నామంటే ఈ సోపుకి చాలా మంచిదనమాట. ఐదు వందలు పెట్టి రెండింటిని నేను థౌజండ్ రూపీస్కి తీసుకున్నాను. ఇప్పుడు ఈ అవకాడో బటర్ని మనం త్రీ స్పూన్స్ చొప్పున వేసుకోవచ్చు. నేనైతే టూ అండ్ హాఫ్ వేసాను, ఎందుకంటే కొంచెం సోప్ అనేది విరిగిపోతున్నట్టుగా అయిపోతుందండి ఎక్కువ ఆయిల్ కంటెంట్ వల్ల, ఓకేనా? Two and half table spoon వరకు మనం అవకాడో బటర్ అనేది వేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా మెల్ట్ అయిన తర్వాత ఇందులో నేను స్వీట్ ఆల్మండ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇది చక్కగా నేను ఫ్రెష్గా తెచ్చుకున్నాను. బయట మనం నువ్వుల నూనె తెచ్చుకునే ప్లేస్లోనే ఆల్మండ్ ఆయిల్ కూడా వాళ్ళు సేల్ చేస్తున్నారు. చాలా బాగుందన్నమాట ప్యూర్గాని. సో నేను తెచ్చుకున్నాను. రోజ్ వాటర్ నా దగ్గర ఆల్రెడీ ఉంది అండ్ గ్లిజరిన్ కూడా నేనే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ glycerin three spoons, rose water three spoons చొప్పున వేసేసుకోవాలి. అన్నీ త్రీ స్పూన్స్. ఇక్కడ మనం టూ స్పూన్స్ వరకు ఆలివ్ ఆయిల్, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంది, బాదంలో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది, బాదం ఆయిల్ ఉంది. అండ్ మనకి ఇంకా ఆయిల్ కంటెంట్ వచ్చి బటర్లో కూడా ఆల్మండ్ అదే అవకాడోలో కూడా బటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇంక మళ్ళీ మనం ఎక్కువ ఆయిల్ కంటెంట్ అనేది ఇవ్వద్దు. అందుకని టూ స్పూన్స్ ఆలివ్ ఆయిల్ చాలా బాగా స్కిన్ని క్లెన్జింగ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఆలివ్ ఆయిల్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఇందులో ఎసెన్షియల్ ఆయిల్ వేసేసి ఫైనల్గా మిక్స్ చేసేసుకొని మనం మనం సోప్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవడమే. సోప్ మౌల్డ్ ఒకటి తీసుకొని ఇలా సోప్స్ అన్నీ కూడా మనం తయారు చేసేసుకోవడమే. చూసారు కదండి, ఇవి గోట్ మిల్క్, బాదం మిల్క్ సోప్స్ అనమాట. ఇప్పుడు నేను నీమ్ లెమన్ లీఫ్ సోప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటాయి సోప్స్. ఇవి టూ సోప్స్ మాత్రమే నేను సజెస్ట్ చేస్తాను, సేల్ చేస్తాను. ఇంక ఏ సోప్స్ కూడా వాడనవసరం లేదండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి యూజ్ చేసే ఇంగ్రీడియంట్, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ నిమ్మ ఆకులు, ఓకేనా, లెమన్ లీవ్స్. ఇవి డైరెక్ట్ మీ ఇంటికాడ దొరికితే కోసి తెచ్చుకొని చక్కగా మీరు ఇలాగా డ్రై చేసుకోవచ్చు. నిమ్మ ఆకులు చాలా మంచిదన్నమాట. తర్వాత వచ్చేసి వేప ఆకులు, ఓకేనా. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ కీరా. వీటితో పాటుగానే మనం చక్కగా ఇక్కడ పట్టిక తీసుకుంటున్నాం. పట్టిక అనేది స్కిన్కి చాలా మంచిది. అలర్జీ ఉన్న వాళ్ళకి కానీ, స్కిన్ మీద డా ఎక్కువ డ్యామేజ్ అయిపోయిన వాళ్ళ స్కిన్ ఉంటారు కదా, ఆ స్కిన్ వాళ్ళని క్లియర్ స్కిన్ చేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సోప్ బేస్, ఓకేనా. నేనైతే పియర్ సోప్ బేస్ తీసుకున్నాను, మీరు నార్మల్ సోప్ బేస్ తీసుకున్నా పర్వాలేదు, ఓకే. ఇప్పుడు నేను ఇదంతా కూడాని మనం ఇందులో నుంచి రసం తీసేయాలి కదా, ముందుగా వేపాకులు, కీర, ఈ నిమ్మ ఆకులు అన్నీ వేసి నా దగ్గర ఉన్న జ్యూస్ మిక్సర్ ఇందులోనే నేను కోకోనట్ మిల్క్ కూడా తీసేస్తాను. నాకు లీఫీ వెజిటేబుల్స్ కూడా ఇందులోనే గ్రైండ్ చేసేస్తుందండి. కాకపోతే ఓన్లీ లీఫీ వెజిటేబుల్సే వేయకూడదు ఇందులో మనం, అంటే లీవ్స్ మాత్రం వేస్తే గ్రైండ్ అవ్వదు. కొంచెం వాటర్ కంటెంట్ ఉన్న కూడా మనం వెయ్యాలన్నమాట. అందుకే కీరా ఇంక్లూడ్ చేసామంటే చూడండి చక్కని ఫ్రెష్ వేపాకు జ్యూస్ మొత్తం వస్తుంది చూసారా, నిమ్మాకులు వేపాకు స్మెల్తో భలే ఉంటుంది. కీరా కూడా శరీరానికి చాలా మంచిదండి, చాలా చక్కగా బాగుంటుంది, మన స్కిన్ టోన్ చాలా బాగుంటుంది. ఈ ఇందులోంచి వచ్చిన పిప్పు మొత్తం చూడండి, ఒక్క చిన్న తడి కూడా లేకుండా ఉంది. చక్కగా చాలా బాగా హెల్ప్ అవుతుంది నాకు ఈ జ్యూస్ మిక్సర్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఓకే, ఇప్పుడు ఈ సోప్ బేస్ని కూడా మనం సేమ్ డబల్ బాయిలింగ్ మెథడ్లోనే మొత్తం కరిగించేసుకోవాలి. ఇంక ఇందులో డైరెక్ట్గా ఒకటి తర్వాత ఒకటి ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవడమేనమాట. మనం తయారు చేసుకున్న వేపాకు, ఈ నిమ్మాకు లిక్విడ్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పట్టిక వేసుకోవాలి, ఎందుకంటే ఇది కరగాలి కదండి. పట్టికని పౌడర్ చేసుకొని ఒక స్పూన్ చాలు, ఒక స్పూన్ వేసుకొని మెల్ట్ అయిన తర్వాత మనం కరిగించుకోవాలన్నమాట పట్టిక మొత్తం. తర్వాత ఇందులో ఈ వేపాకు రసం ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇందులో వేసుకోవాలి. వేపాకు, కీర, నెక్స్ట్ వచ్చేసి నిమ్మాకులు తప్పనిసరిగా వేసుకోండి. ఓకే, ఇలా వేసుకొని వాడితే సిట్రజన్ ఉంటుంది అండ్ మనకి స్కిన్కి కావాల్సిన సి విటమిన్ అందుతుంది. సి విటమినే కదా స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి. అండ్ మన గోట్ మిల్క్ సోప్లో మెయిన్ ఇంగ్రీడియంట్కి ఈ విటమిన్ ముడతలు రానియకుండా స్కిన్ని టైట్నింగ్గా చేస్తుంది, వైట్నింగ్గా చేస్తుంది. స్కిన్ని ఎలా ఉండాలని మనం కోరుకుంటున్నామో అలా ఉండాలంటే టూ సోప్స్ వాడాల్సిందే ఖచ్చితంగా. నేనైతే ఇలానే చేస్తున్నాను. నేను వాడే సోప్స్ మీకు చెప్పాలన్నారు, ప్రాసెస్ చెప్పాను. మన దగ్గర కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఓకేనా, మీకు పంపించడానికి సిద్ధంగా ఉన్నాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి జస్ట్ వాట్సాప్ చేయండి, ఈ టూ సోప్స్ మీ ఇంటి దగ్గర ఉంటాయి. ఓకేనా. ఇప్పుడు ఈ goat milk soap and neem soap, goat milk soap వచ్చేసి seventy five grams, neem soap వచ్చేసి మనకి సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది. ఓకేనా. ఈ గోట్ మిల్క్ సోప్ అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడచ్చు. అంటే చిన్నపిల్లలు అంటే త్రీ ఇయర్స్ దాటిన పిల్లల నుంచి ఈ గోట్ మిల్క్ అనేది యూజ్ చేయొచ్చండి. చాలా మంచిది అనమాట పిల్లల స్కిన్ టోన్కి, కలర్ ఇంప్రూవ్మెంట్కి కూడా. ఓకేనా.
ఇలా తయారు చేసుకోవాలన్నమాట సోప్స్. చూసారు కదా, చక్కని గోట్ మిల్క్ సోప్స్ ఇలా ప్రిపేర్ చేస్తాను. ఇది గ్రామ్స్లో చెప్పాలంటే మీకు సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉందన్నమాట. ఓకేనా. ఈ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ సోపు నేను కొంచెం చిన్న సోప్ చేసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి, నెక్స్ట్ మా ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వడానికి చిన్నవి చేశాను. ఈ పెద్దవి అయితే సేల్ చేయడానికి తీసుకున్నాను సోప్ బేస్. ఇవి సెవెంటీ గ్రామ్స్, ఇదైతే ఫిఫ్టీ గ్రామ్స్ కూడా లేదండి చిన్న సోప్స్. ఇలానే ప్రిపేర్ చేస్తాను నేను. ఇంతకు ముందు నుంచి అవకాడో డైరెక్ట్ వేసుకునేదాన్ని. ఇంతకు ముందు అయితే అవకాడో తెచ్చుకొని బయట నుంచి చేసుకునేదాన్ని, కాకపోతే కొంచెం పాడయ్యేది అనమాట. అందుకని నేను బయట అవకాడో ఇలా బాటిల్స్లోని, అంటే మేము ఎప్పుడూ షాంపూ బేస్ కానీ అన్నీ బల్క్లో తీసుకొస్తారండి. ఆ ఫ్రెష్ అవకాడో వేస్తే ఏంటంటే సోప్స్ అనేవి కొంచెం పాడైనట్టుగా అయ్యాయి అనమాట. సో అందుకని నేను ఇంకా సరే అలా యూజ్ చేయదని చెప్పేసి ఆన్లైన్లోని సెర్చ్ చేశాను, అవకాడో బటర్ అని చెప్పేసి ప్యూర్ దొరికింది. షియా తీసుకున్న కంపెనీలోనే అవకాడో కూడా బటర్ దొరుకుతుంది, బయట కూడా దొరుకుతున్నాయి. నేను బయట బల్క్లో తీసుకుంటున్నాను అనమాట. ఆన్లైన్లో అయితే చాలా రోజులు టైం పట్టేస్తుంది, అది బయట అనుకోండి వన్ డేలో ఇంటికి వచ్చేస్తుంది అనమాట. సో ఆన్లైన్లో కావాలనుకుంటే నేను ఇంతకు ముందు తీసుకునే కంపెనీది మీకు ఇప్పుడు నేను బాటిల్స్ చూపించాను కదా, సో అదే కంపెనీ కాకపోయినా ఇంకొక మరో కంపెనీ ఉంది, అది నేను లింక్స్ ఇంక్లూడ్ చేస్తున్నాను, బట్ అవి ఓపెన్ అవ్వట్లేదు. మీరు బయట ఫ్యాన్సీ షాప్లో అడగండి, మాకు ఇలా షియా బటర్ కావాలండి, అవకాడో బటర్ కావాలి, ఆర్డర్ చేస్తారంటే ఎవరో ఒకరు ఖచ్చితంగా ఆర్డర్ చేస్తారండి, అందరూ ఆర్డర్ చేయరు. అది మీరు చూసుకోండి. నేనైతే లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి, ఓకేనా. ఇందులో వేసే అవకాడో బటర్ అండ్ ప్యూర్గా మనం బాదం మిల్క్ వేసాం కదా, చాలా బాగుంటాయండి. స్కిన్ టోన్ చాలా చాలా బాగుంటుంది. బ్రైట్గా మనం మైల్డ్ స్కిన్ టోన్తో ఉన్నామంటే స్కిన్ అంతా కూడా డల్ అయిపోతుంది. అంటే చిన్న ఏజ్లోనే స్కిన్ మొత్తం ప్యాచెస్ లాగా ట్యాన్ స్కిన్, ఎప్పుడు కూడా మైల్డ్గా ఉంటాం. అలాగే స్కిన్ బ్రైట్గా కనిపించాలి, ప్రిటీగా కనిపించాలంటే మనం మంచిగా న్యాచురల్ యూస్ చేస్తే ఖచ్చితంగా అవుతామండి. న్యాచురల్కి మించిన ఔషధం ఇంకొకటి లేదు. ఈ కోకోనట్ క్రీమ్స్ యూజ్ చేసే వాళ్ళు ఈ రెండు సోప్స్ యూజ్ చేయండి. డే క్రీమ్ యూజ్ యూజ్ చేసేటప్పుడు ఈ neem soap చాలా పవర్ఫుల్. పట్టిక వేసాం కదా, స్కిన్ ప్రొటెక్టర్గా ఉంటుంది అనమాట. మనం బయటికి వెళ్ళినా లేకపోతే స్కిన్ టోన్ మైల్డ్గా కనిపించినా ఇది చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఎందుకంటే లెమన్ లీవ్స్ ఉన్నాయి కదా, సో ఆ ట్యాన్ స్కిన్ మొత్తం రిమూవ్ అవ్వాలంటే neem soap. ఇక నైట్ టైం సోప్గా మనం ఇక్కడ goat milk soap, బాదం ఉంది కాబట్టి మార్నింగ్ స్కిన్ ఎంత ఫ్రెష్గా కనిపిస్తుంది అంటే చాలా బాగుంటుందండి. ఈ టూ సోప్స్ యూజ్ చేయండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, వీలు లేకపోతే మన దగ్గర ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. నేను లేట్ అయినా మ్యాక్సిమం నా ప్రొడక్ట్స్ అయితే లేట్ అవుతాయి, ఎందుకంటే నేను ఇంతకుముందు అయితే ఈ సోప్స్ ఏవో ఒక పదో లేకపోతే పదిహేనో అలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే యూజ్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఖచ్చితంగా ఒక ముప్పై నుంచి నలభై వరకు ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట. నేను అందరి కోసం కాకపోయినా మన సబ్స్క్రైబర్స్ నా ఫేవరెట్ అనమాట వాళ్ళు. ఎందుకంటే మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారు, నేనంటే ఏంటో వాళ్ళకి పూర్తిగా తెలుసు అనమాట. వాళ్ళు కాస్త టూ హండ్రెడ్ మెంబర్స్ అయిపోయారు, వాళ్ళ కోసమైనా చెయ్యాలన్నమాట. అందుకని నేను వాళ్ళ కోసం కూడా చేస్తున్నాను. ఇవి కొంతమందికి వెళ్తాయి, నేను ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్నాను. ఇవే నేను తీసుకు మీకు చేసిన వాటిలో నేను తీసుకుంటాను, ఆయిల్ అయినా క్రీమ్స్ అయినా సోప్స్ అయినా మీకు చేసిన వాటిలోనే. ఇప్పుడు నేను అసలు యాక్చువల్గా ఎవ్వరూ వాళ్ళ సీక్రెట్స్ అనేవి చెప్పరు, వీడియో కోసమనో డబ్బుల కోసమనో సీక్రెట్ మాత్రం రివీల్ చేయరు, అది మాత్రం పక్కా. ఎంత మనీ వచ్చినా కానీ వాళ్ళ సీక్రెట్ని ఇత ఇతరులకు చెప్పరు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ బ్రైట్గా అయిపోతారనో వాళ్ళు ఎక్కడ అందంగా అయిపోతారనో అసూయ అనమాట. నేను ఇలా అంటున్నానని మరోలా అనుకోద్దు, ఎవ్వరు కూడా అండి వాళ్ళ సీక్రెట్ చెప్పరు, వేరే వేరే అందరూ చేసినట్టుగా చేసేస్తారు. ఇప్పుడు మన వీడియోస్ని కూడా చాలామంది కాపీ కొట్టుకొని వీడియోస్ చేసుకున్నారు. ఓకే, వాళ్ళకి నచ్చింది అంటే ఇప్పుడు వాళ్ళ బ్రతుకు తెరువు కోసం వాళ్ళు చేసుకుంటున్నారు. నేను నాకు తెలిసిన న్యూ కంటెంట్ మీతో షేర్ షేర్ చేసుకున్నాను అంతే. నాకైతే వాళ్ళు చేసేస్తున్నారనో వాళ్ళు ఏదో అనుకుంటున్నారని నాకైతే ఏం బాధ లేదండి. వాళ్ళు ఏదో రూపాయి సంపాదించుకోవాలనే చూస్తారు. నేను మన ఛానల్లో నాకు వచ్చిన వాటిలో నాకు ఒక పది రూపాయలు ఇందులో మిగిలినా అది హ్యాపీయే కదా, చాలు. నాకు మెయిన్గా ఏంటంటే క్రీమ్స్ కానీ అన్నీ లేట్ అయిపోతున్నాయి, దానికి రీజన్ ఇదంతా పక్కన పెడితే క్రీమ్ ప్రిపేర్ చేయడమే పెద్ద కష్టం అనమాట. అది గ్రైండర్లో గ్రైండ్ అవుతూ ఉంటేనే సెవెన్ అవర్స్ అవుతుందండి ఒక్కొక్కసారి అయితేనే. అసలు పవర్ బిల్లు మంత్ అయినప్పుడు చూస్తుంటే సిక్స్ థౌజండ్ అలా చూస్తుంటే సెవెన్ థౌజండ్ చూస్తుంటే అసలు షాక్ అయిపోతున్నాం. ఏం వాడుతున్నాం, ఇంట్లో ఏమైనా ఏమైనా పెట్టుకున్నారని చెప్పేసి అడుగుతారనమాట అందరూ. అంటే ఈ పెయిన్ ఎవరికి తెలియదు కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకో, మీకు తెలుసు, నా గురించి మీకు తెలుసు కాబట్టి ఇంకా తప్పదు. మనం ఇందులోకి వచ్చిన తర్వాత ఈ క్రీమ్స్ కానీ నేను స్టాప్ చేశాను అనుకోండి, ఇప్పుడు మిగతా వాళ్ళందరూ గోల పెట్టేస్తారనమాట, ఎందుకు మీరు మధ్యలో స్టాప్ చేస్తారు ఇలా అలా అని చెప్పేసి. నేను ఎప్పటికీ సేల్ చేస్తాను మీకోసం మెయిన్. ఎందుకంటే ఈరోజు మేము ఇలా ఈ స్థితిలో ఉన్నాము, మేము ఇంతలా మేము యూట్యూబ్లో గెయిన్ అవుతున్నామంటే, బలపడుతున్నామంటే మీ వల్లనే కాబట్టి మీకోసం ఇది కూడా చేయకపోతే వేస్ట్ అనిపిస్తుంది నాకు. అంటే నాకు తెలిసిన విషయాన్ని మీతో చెప్పుకున్నాను అండ్ మీకు అది నచ్చింది, మీరు ఇంట్లో చేసుకోండి, వీలు లేకపోతే మన దగ్గర తీసుకోండి, ఓకేనా. ఇంకా మన ప్రొడక్ట్స్ చాలా ఇంక్లూడ్ చేయబోతున్నాను నేను. హోమ్ మేడ్ ప్రోడక్ట్ ఎక్కడ వెళ్ళినా దొ దొరకట్లేదు. మనం బయటికి వెళ్ళి వాళ్ళని ఎందుకు నమ్మాలా అనిపిస్తుంది మనకి, ఎందుకంటే ఎక్కడ ఎలా చీటింగ్ ఉంటుందో తెలియట్లేదు. కనీసం నేనైనా హోమ్ మేడ్ ప్రోడక్ట్ నిజాయితీగా చేసి జనాలకి ఇద్దామనే ఆతృత అంతే తప్పితే ఇంకేం కాదు. ఇలా చక్కగా మనం కూడా హైజెనిక్గా నీట్గా చక్కగా ఇంట్లో చేసేసుకోవచ్చు. నేను మీకు చెప్పే చేస్తున్నాను కాబట్టి మీరు అడిగితేనే ఈ సేలింగ్ మొదలుపెట్టి, నాకు అసలు సేల్ ఆన్లైన్లో చేయాలన్న విషయం కూడా నాకు తెలియదు. ఇదంతా మీ వల్లే కాబట్టి మీ ఆశీస్సులతో ఇంకా ముందుకు వెళ్తున్నాను. ఈరోజు సోప్స్ వీడియో చూశారు, నెక్స్ట్ వచ్చే వీడియోలో RED WINE ఉంటుంది, GRAPE JUICE అనమాట. రోజు నైట్ టైం అనేది ఒక టెన్ ఎంఎల్ తాగినా చాలా మంచిదన్నమాట RED WINE. మీ అందరికీ తెలుసు కదండి, ఈ వీడియో చాలా ఫేమస్ అయిపోయింది, ఎయిట్ ల్యాక్స్ మెంబర్స్ వరకు చూసినట్టున్నారు కదా, చాలా హ్యాపీగా ఉంది. ఆ వీడియోని మళ్ళీ ఇంక్లూడ్ చేస్తున్నాను, నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుందండి. లేట్ అవుతున్నాయి ఎందుకంటే క్రీమ్స్, ఆయిల్, ఇప్పుడు మళ్ళీ సోప్స్ అలా అన్నీ ఇంక్లూడ్ చేస్తున్నాను. నెమ్మదిగా పంపిస్తాను, కంగారు పడొద్దు. నా ప్రాబ్లం నాకు ఉంటుంది కాబట్టి మీరు అర్థం చేసుకోండి. చాలామంది అర్థం చేసుకుంటున్నారండి, కొంతమంది గురించి చెప్తున్నాను. వన్ మంత్ అయినా సరే వెయిట్ చేస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. మెయిన్ ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి లేట్ అవుతుంది, సెకండ్ ఆర్డర్ చేసిన వాళ్ళకి మాత్రం పంపించేస్తాను. ఎందుకంటే వాళ్ళు వాడుతున్నారు కదా, మరి మధ్యలో స్టాప్ చే చేసేయలేరు. ఇప్పుడు ఆయిల్ ఉందనుకోండి, షాంపూ అయిపోతుంది అనమాట. ఆయిల్ ఉన్న షాంపూ అయిపోతుంది, షాంపూ వాళ్ళకి పంపించాలి, మళ్ళీ వెంటనే షాంపూ ప్యాకింగ్ చేయాలి, షాంపూ ప్రిపేర్ చేయాలి. క్రీమ్స్ అనుకోండి, క్రీమ్స్ అయిపోతున్నాయి, వాళ్ళకి పంపించాలి, ఎందుకంటే యూజ్ చేస్తున్నారు కదా, మళ్ళీ ఇది వచ్చేలోపు లేట్ అయిపోతుంది. అందుకని ఎవరైనా సరే ముందుగా ఆర్డర్ చేసేసుకోండి. Coconut cream two boxes, shea two boxes book book చేసుకున్నారనుకో, కనీసం వన్ అప్పటికి మీరు ఆర్డర్ చేసుకున్నప్పటికీ కొంచెం ఇబ్బంది ఉండదు అనమాట. ఓకేనండి. సోప్స్ అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా చాలామందికి డౌట్ ఉంది, ఇందులో షియా ఏది కోకోనట్ ఏదని అడుగుతున్నారు. మనం ఇక్కడ నోట్ చేయడానికి నాకు ఖాళీ ఉండట్లేదు. ఇది ప్రిపేర్ చేయడమే ఇంత తంటాలంటే మళ్ళీ నోట్ చేయాలంటే నోట్ చేస్తున్నాను కానీ ఇక్కడ చెరిగిపోతుంది అనమాట. మీకు ఎలా ఐడెంటిఫై చేయాలో చెప్తున్నాను. కోకోనట్ క్రీము ఓన్లీ మీకు ఇలా క్రీమ్లా ఉంటుందండి, చూడండి, ఇలా మీకు క్రీమ్లా ఉంటుంది అనమాట. షియా క్రీమ్ అయితే మీకు ప్యూర్గా ఇందులో ఆయిల్ లాగా బటర్ లాగా ఉంటుంది చూడండి. చూడండి, ఇదిగో మీకు కనిపిస్తుందా?
ఇదిగోండి బటర్లా ఉంది చూసారు, ఇదంతా shea butter. Shea and E vitamin, C vitamin include చేస్తాం కదా, అది నేను పైన ఇలా వేసేస్తాను. C vitamin, E vitamin and shea butter melt చేస్తాను. డబుల్ బాయిలింగ్ చేసేసి టూ స్పూన్స్ వేసేస్తాను. అప్పుడు మీరు ఇంటికి వచ్చిన తర్వాత మిక్స్ చేసుకుని మీకు అదే ఐడెంటిఫై అనమాట. మీకు షియా ఏదో కోకోనట్ ఏదో తెలిసిపోతుంది. అయినా వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తారు, నేను రిప్లై ఇస్తాను. బట్ షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను ఇందులో షియా ఏది ఇంక్లూడ్ చేయడానికి, లేకపోతే ఈసారి నోట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Home made product, fresh product మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ఇది నా వాట్సాప్ నెంబర్. ఈ నెంబర్తో మాత్రం మన ప్రొడక్ట్స్ మీరు తీసుకోండి. ఇతర ఏ నెంబర్లో నా పేరు చెప్పి మీకు ఎవరైనా ఇచ్చినా తీసుకోకండి, ఎందుకంటే అది మనే కాదు. మనదైతే ఈ నెంబర్ అండి. ఇది నా పర్సనల్ నెంబరు, ఫోన్పే నెంబర్ ఇదే, వాట్సాప్ నెంబర్ ఇదే. ఇందులో నాతో చాట్ చేసి నా వాయిస్ విన్న తర్వాతే మీరు ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్యన ఫేక్ అన్నీ ఎక్కువైపోతున్నాయి. మన వీడియోస్ని ఫాలో అవుతూ సేమ్ మనలాగానే వీడియోస్ చేసేస్తున్నారు. నిష్ఠ గారు చేసినట్టు ఆవిడ దగ్గర నుంచే మేము తీసుకుంటున్నట్టు, మన దగ్గర ఏవో తీసుకుని అమ్ముతున్నట్టు, ఆవిడ దగ్గర లేట్ అవుతాయి మన దగ్గర లేట్ అవ్వన్నట్టు అలా చేస్తున్నారు. దయచేసి ఇతర వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ నాకు మెసేజెస్ చేస్తున్నారు, నా దగ్గర నూనె తీసుకోండి, ఈ నూనె తీసుకోకండి అని చెప్పి. మీ బిజినెస్ మీరు చేసుకోండి, ఎదుటి వాళ్ళ లైఫ్లో అనేది మీకు అనవసరం. ఎందుకంటే మీరు చీటింగ్ చేయలేనప్పుడు ఖచ్చితంగా జనాలు తీసుకుంటారు. అదే ఏదైనా ఫేక్ చేస్తున్నారంటే మీ దగ్గరికి ఎవరు కస్టమర్స్ రారు. అందుకని నిజాయితీగా చేయడానికి ట్రై చేయండి. నాకు మాత్రం కామెంట్స్లో పెట్టకండి, ఓకేనా? నావి బ్యాడ్ కామెంట్స్ వచ్చినా ఇతర ఏ కామెంట్స్ వచ్చినా నాకు డిలీట్ అయిపోతాయి. ఎందుకంటే నేను ఒక గ్రూప్లో ఉంటాను కాబట్టి మా గ్రూప్ వాళ్ళు డిలీట్ చేసేస్తారనమాట, ఓకేనా? బ్యాడ్ కామెంట్స్ కూడా ఆల్రెడీ యూట్యూబ్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఏంటి, బ్యాడ్ కామెంట్ ఏమైనా వచ్చిందనుకోండి యూట్యూబ్ వాళ్ళే డిలీట్ చేసేస్తారు. అది బాగా బ్యాడ్ కామెంట్ అయితే. నార్మల్ కామెంట్ అయితే మా టీం వాళ్ళు ఎవరో ఒకరు డిలీట్ చేసేస్తారనమాట, ఓకేనా? అంటే టీం వాళ్ళంటే నాకు ఏదైనా డౌట్ వస్తే క్లారిఫై చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అనమాట మా గ్రూప్ మెంబర్స్. ఓకేనండి, నేను ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, డే క్రీమ్ యూజ్ చేసిన తర్వాత ఈ neem soap యూజ్ చేయండి. కలర్ ఇంప్రూవ్మెంట్ అవ్వాలి నేను అని టార్గెట్ పెట్టుకున్న వాళ్ళకి ఇది ఒక ఒక మంచి దారి అనే నేను చెప్పగలను, ఇంకేం చెప్పలేను. Night cream, shea cream very powerful అనమాట ఇది. ఇది యూజ్ చేసిన తర్వాత చూడండి goat milk soap ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఇందులో రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ వేసాను, ఎసెన్షియల్ ఆయిల్ మంచి స్మెల్ డామినేట్ చేస్తుంది. అండ్ మంచిగా ఇది గోట్ మిల్క్ స్మెల్తో అవకాడో స్మెల్తో బాగుంటుంది అనమాట. ఇదండి స్కిన్ టోను మంచిగా బాగుపడాలంటే బయట సోప్స్ అండ్ బయట క్రీమ్స్ టోటల్గా మానేయండి. మనం ఏదైనా అప్పుడప్పుడు అప్లై చేసుకునే అంటే ఫౌండేషన్ కానీ లేకపోతే ఏదైనా పౌడర్స్ కానీ పర్వాలేదు, అప్పుడప్పుడు అప్లై చేసుకుంటాం. కానీ రెగ్యులర్గా యూజ్ చేసే క్రీమ్స్ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఫేక్ ప్రొడక్ట్స్ కెమికల్ ప్రొడక్ట్స్ వాడకండి, ఓకేనా? న్యాచురల్గా ఇంట్లో నేను ఎలా తయారు చేసుకోవాలో మంచి కంటెంట్ క్రీమ్ చెప్పాను కాబట్టి కోకోనట్ క్రీమ్ చేసుకోండి, చక్కగా బయట పెట్టుకోండి, స్టోర్ చేసుకోవచ్చు, బయట స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా చెప్పాను కదా నేను, బయట స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. సోప్స్ అయితే సోప్స్ అయితే బయట స్టోర్ అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఆయిల్ కిట్ కానీ షాంపూస్ కానీ నెక్స్ట్ వచ్చే వీడియోలో పింక్ బాతింగ్ పౌడర్ చూపిస్తున్నాను. బీట్రూట్తో తయారు చేస్తాం బాతింగ్ పౌడర్, పింక్ స్కిన్ కోసం చాలా బాగుంటుంది అనమాట. నేను అప్పుడు యూజ్ చేసేదాన్ని, ఇప్పుడు మళ్ళీ తయారు చేసుకున్నాను. ఇది కూడా చాలామంది అడుగుతున్నారు, స్కిన్ టోన్ బ్రైట్ అవుతుంది అక్క, కొంచెం పింకిష్గా బీట్రూట్ పౌడర్ చెప్పారు కదా, అది నాకు కావాలి అని చెప్పేసి చాలామంది చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. నెక్స్ట్ వచ్చే వీడియోలో నిలవ ఉండేలాగా బీట్రూట్ తో మన బీట్రూట్తో మనం చక్కని పింక్ బాతింగ్ పౌడర్ ప్రిపేర్ చేద్దాం. పిల్లలకి పెద్దలకి కూడా యూజ్ చేసుకోవచ్చు. స్కిన్ టోన్కి చాలా మంచిది, బియ్యం పిండితో తయారు చేస్తాం. నెక్స్ట్ ఈ చిన్నపిల్లలకి నలుగు పెట్టుకోవడానికి అండ్ మదర్ అండ్ బేబీకి కూడా నలుగు పిండి, సున్ని పిండి ప్రిపేర్ చేస్తున్నాను, అవి కూడా తొందరలో చెప్తాను. ఇంకా అలోవెరా జెల్ ఈ వీడియోలో మీరు చూసారు కదండి, అలోవెరా జెల్ చాలా మంచిగా అలోవెరా జెల్ ప్రిపేర్ చేస్తున్నాను. అలోవెరాతో జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా చూద్దాం. Red wine video post చేసిన తర్వాత అది పోస్ట్ చేస్తాను. ఇందులో అలోవెరా కూడా మనం త్రీ స్పూన్స్ యూజ్ చేసాం కదా, స్కిన్కి చాలా మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. స్కిన్ పైన చిన్న చిన్న స్పాట్స్ లాంటివి, వైట్ వైట్ హెడ్స్ లాంటివి, బ్లాక్ హెడ్స్ లాంటివి, అండర్ ఆర్మ్స్లో కానీ డార్క్ స్పాట్స్ కానీ చాలా బాగా పనిచేస్తుంది. సో తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి ఇదే ప్రాసెస్లో. వీలు లేకపోతే మన దగ్గర తీసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది నెంబరు. చాలామంది అడుగుతున్నారు నెంబరు ఏది, నెంబర్ ఎక్కడ అని చెప్పేసి. నేను పైన ఇంక్లూడ్ చేసేస్తున్నాను చూడండి నెంబరు, అది నా వాట్సాప్ నెంబర్ అనమాట. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. లేట్ అయినా రిప్లై ఇస్తాను, కంగారు పడకండి, ఓకేనా? నేను రిప్లై ఇచ్చిన తర్వాత మీరు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. నాకు అడ్రస్లో కూడానండి మీ పిన్ కోడ్, మీ నేమ్, మీ ఫోన్ నెంబర్ చక్కగా నీట్గా అంతా ఒక తప్పు లేకుండా చూసుకోండి. నెంబర్ తేడా ఇస్తున్నారు ఒక్కొక్కరు, అది మీరు మీరు మిస్టేక్ చేస్తే మళ్ళీ మమ్మల్ని అనకూడదు, ఓకేనా? కాబట్టి కొరియర్ వాళ్ళని అంటున్నారంట మీరు రాంగ్ చేస్తారని చెప్పి. మీరు పంపించింది పంపించినట్టుగా నేను స్క్రీన్ షాట్ తీస్తాను. మా కొరియర్ ఆఫీస్ వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు మన ఐటమ్స్ని, మన ప్రొడక్ట్స్ని. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉందండి, యూఎస్ కూడా పంపిస్తాము. ఎవరైనా సరే ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు టెన్షన్ పడనవసరం లేదు, ఇండియా వచ్చిన తర్వాత తీసుకుంటాను, నాకు చాలా క్యూరియాసిటీగా ఉంది అంటున్నారు. ఎవరైనా యూఎస్లో ఉండేవాళ్ళు ఇంటర్నేషనల్ షిప్పింగ్ కావాలనుకున్న వాళ్ళు నెంబర్కి జస్ట్ మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను, అక్కడ కూడా పంపిస్తాం, ఓకేనండి. మరి నేను ఇక్కడ ఇంక ఈ వీడియో ఇక్కడతో ఇంక్లూడ్ చేస్తున్నాను. క్రీమ్స్ అయితే మాత్రం చక్కగా అప్లై చేసుకుని ఎలా యూజ్ చేయాలనేది పీడిఎఫ్ పంపిస్తాను, ఓకేనా. ఇదండి మీరు మొదలు మీరు చెప్పి నేను మొదలుపెట్టిన ఈ క్రీమ్స్ అండ్ ఈ ఈ బిజినెస్ అనేది ఇక్కడ వరకు వచ్చింది. చాలా thanks మీ అందరూ నన్ను సపోర్ట్ చేయడం వల్లనే మన ప్రొడక్ట్స్ని ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చే మంచి కంటెంట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you for watching. Bye bye.